Welcome to Icon Ganesh sir official YouTube channel. Good afternoon and good evening everybody. మీ అందరికి ఒక ముచ్చట చెప్పాలి అధ్యక్ష. మనం telangana చరిత్రకు సంబంధించినటువంటి ఈ 2025లో న్యూ మారథాన్ లైవ్ క్లాసెస్ను ప్రారంభిస్తున్నాం. telangana చరిత్రకు సంబంధించి, telangana ఉద్యమ చరిత్రకు సంబంధించి ఒకసారి రాస్తాను చూసుకోండి. రైట్, telangana ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను మనము సోమవారం రోజు నుంచి ప్రారంభిస్తున్నాం. telangana ఉద్యమ చరిత్రకు సంబంధించిన లైవ్ classes యొక్క చరిత్రకు సంబంధించినటువంటి లైవ్ క్లాసెస్ను మనము ప్రారంభిస్తున్నాం. రైట్, ఇక్కడ రాస్తున్న చరిత్ర లైవ్ classes ఈ యొక్క 799 తోటి మనము అంబేద్కర్ జయంతి సందర్భంగా దీన్ని ఆఫర్ ఓపెన్ చేస్తున్నాం. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. 799 రూపీస్ తోటి life time validity, 555 rupees తోటి 1 year validity. Okay, done. Next Telangana history live classes ఈ యొక్క మారథాన్ లైవ్ క్లాసెస్ని మనం మండే రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇది 499కే మీకు అందించడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ telangana కల్చర్ ఏమంటున్నామండి, telangana కల్చర్ వీడియోస్ అంటే ఇవి కూడా లైవ్ classes. ఈ telangana కల్చర్ లైవ్ క్లాసెస్ని మీకు కేవలం 1 రూపీ తోటే అందించడం జరుగుతుంది ఉచితంగా. Okay, Telangana culture live classes Monday రోజు స్టార్ట్ అవుతున్నాయి, ఇవి ఉచితంగా అందిస్తున్నాం. ఇక అదేవిధంగా ఇండియన్ జాగ్రఫీ ఏమంటున్నాం sir, Indian geography test series chapter wise test సిరీస్ను యొక్క Indian geography chapter wise test సిరీస్ని మీకు కేవలం ఎంతకు అందిస్తున్నాము అంటే యొక్క చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని కేవలం 10 రూపాయలకే అందించడం జరుగుతుంది. ఎంతకు అందిస్తున్నామండి? కేవలం 10 రూపాయలకే. ఇప్పటికే హండ్రెడ్స్ ఆఫ్ exams దీంట్లో అప్లోడ్ చేసినాం. సో జాగ్రఫీ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ని 10 రూపాయలు, telangana కల్చర్ లైవ్ క్లాసెస్ను 1 రూపీ, ఈ యొక్క Telangana history marathon live classes 499 rupees, Telangana ఉద్యమ చరిత్ర లైవ్ classes 799 రూపీస్. ఇవి అన్నీ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి అంటే ఈ యొక్క 14th April. ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయండి ఈ classes అన్నీ? మీకు 14 ఏప్రిల్ రోజున ఈ classes అనేటివి ప్రారంభించడం జరుగుతుంది. ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం? 14 ఏప్రిల్ రోజున ఈ యొక్క classes అనేటివి ప్రారంభించడం జరుగుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి icon ganesh sir అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సును పొందవచ్చు. ఓకే, ఇప్పుడు నేను కంటెంట్లోకి వెళ్తున్నా. రైట్, ఏంటి సార్ కంటెంట్ అంటే, సార్ మీ అందరికీ తెలుసు భారతదేశంలో మొట్టమొదటిసారిగా మరి హిందూ దేవాలయ నిర్మాణం ఎప్పుడు ప్రారంభమైంది? ఇది మీ అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. నా క్వశ్చన్ ఏంటిది అంటే, దక్షిణ భారతదేశంలో మొదటిసారిగా హిందూ దేవాలయాల నిర్మాణం ఎప్పుడు ప్రారంభమైంది? రైట్, ఇప్పుడు నేను హిందూ అంటున్నాను కదా, రైట్, ఇక్కడ నేనేం రాస్తున్నా? హిందూ దేవాలయాల నిర్మాణము అని చెప్పి నేను రాస్తున్నాను. సార్ ఏమంటున్నామంటే హిందూ దేవాలయాల నిర్మాణము అని చెప్పి నేను ఇక్కడ రాస్తున్నాను. రైట్, నేను ఇప్పుడు ఏమంటానంటే హిందూ అనే పదం ఎప్పుడు వచ్చింది? ఒకప్పుడు భారతదేశంలో ఏ మతము కొనసాగింది? ఒకప్పుడు భారతదేశంలో ఏ మతం కొనసాగింది అంటే ఇది వైదిక మతము అనేది భారతదేశంలో కొనసాగింది. ఈ వైదిక మతము నుండే మనకు రెండు మతాలు వచ్చినాయి. ఆ వైదిక మతం నుంచి వచ్చినటువంటి రెండు మతాలు ఏమిటి అంటే ఒకటేమో ఏమంటున్నాము అంటే శైవ మతము అని చెప్పి పిలుస్తున్నాం. ఒకటి ఈ వైదిక మతం నుంచి రెండు మతాలు వచ్చినాయి అంటున్నా. అందులో ఒకటి ఏమంటున్నామండి? శైవ మతము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, మరొకటి ఏమిటి అంటే వైష్ణవ మతము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, ఏమంటున్నాం సార్? వైష్ణవము అని చెప్పి పిలుస్తున్నాం. మరి దక్షిణ భారతదేశంలో వైష్ణవ మతంను ఏమంటాం? అయ్యో, ఈ దక్షిణ భారతదేశం ఉంటుంది కదా, గడ శైవ మతాన్ని ఏమంటారు? ఈ యొక్క దక్షిణ భారతదేశంలో శైవ మతస్థులను ఏమంటారు అంటే నయనారులు అని చెప్పి పిలుస్తారు. ఏమంటాం రవి? నయనారులు అంటాం. మరి దక్షిణ భారతదేశంలో ఈ యొక్క ఎవరిని వైష్ణవులను ఏమంటారు అంటే అలవారులు అని చెప్పి పిలుస్తారు. మీరు దశావతారం సినిమా చూసినారు కదా, ఈ యొక్క వైష్ణవులకు శైవులకు మధ్య మస్తు లొల్లీలైనాయి, అవునా కాదా? ఇప్పుడు దక్షిణ భారతదేశంలో ఈ రెండు మతాలు అనేటివి ఆవిర్భవించినవి అని చెప్తున్నాం. ఏ భారతదేశంలో అంటున్నా? ఈ యొక్క దక్షిణ భారతదేశంలో ఈ రెండు మతాలు అనేటివి ఆవిర్భవించినవి. ఏంటిది? శైవం, వైష్ణవం. ఇది ఉత్తర భారతదేశం మొత్తం ఉంటుంది, అంటే ఓల్ ఇండియాలో ఉంటుంది. శైవమును దక్షిణ భారతదేశంలో నయనార్లు, వైష్ణవును అలవార్లు అంటారు. ఈ ఇద్దరి మధ్యలో ఫైట్ నడుస్తుంది. మరి ఈ ఫైట్లను తొలగించడం కోసం రామానుజాచార్యులు, తిక్కన గారు కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చినారు. ఏమని ఇచ్చినారు అంటే హరిహర ఆరాధనను తీసుకొచ్చినారు. హరిహర ఆరాధనను తీసుకొచ్చినారు. హరిహరులొక్కటే అని నినాదం ఇచ్చినారు. హరి హరులు, హరి అంటే విష్ణువు, హర అంటే శంకరుడు, హరిహరులు ఒక్కటే అనే నినాదమును ఇచ్చారు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? హరిహరులు ఒక్కటే అనే నినాదాన్ని ఇచ్చినారు అంటున్నాం. హరి అంటే ఎవరు? విష్ణువు. హర అంటే శంకరుడు. విష్ణు రూపాయ శివయే, శివరూపాయ విష్ణువే. అరే విష్ణు రూపములో ఉన్నది శివుడే, శివుని రూపములో ఉన్నది విష్ణువే అని నినాదాన్ని ఇక్కడ కల్పించారండి. మరి ఈ రెండు మతాల మధ్య మస్తు ఫైట్లు అవుతున్నాయి కదా, ఈ గొడవలను సద్దుమణిగించడం కోసం, తొలగించడం కోసం, గొడవలను ఎలగొట్టడం కోసం ఏం చేసినారు అంటే మనకు ఒక నూతన మతం వచ్చినది. అదే ఏమిటి అంటున్నామంటే ఇందు అనే ఒక పదం వచ్చినది. ఈ ఇందు అనే పదం ఏ విధంగా మాడిఫై అయింది అంటే ఇందు అనే పదముగా మాడిఫై అవ్వడం జరిగింది అంటున్నాం. దాన్నే మనం ఏమంటున్నాం అంటే హిందూ అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఈ హిందూ అనే పదం ఎప్పుడు జనించింది అంటే ఎప్పుడు ఉద్భవించింది అంటే క్రీస్తు శకం 1000వ సంవత్సరంలో ఈ హిందూ అనే పదం వెలుగులోకి వచ్చింది అంటున్నాం. సార్ ఎప్పుడు వచ్చింది అంటున్నాం? క్రీస్తు శకం 1000వ సంవత్సరంలో హిందూ అనే పదం వాడుకలోకి రావడం జరిగినది అని చెప్తున్నా. సార్ ఏ పదం వెలుగులోకి వచ్చింది అంటున్నా? హిందూ అనే పదం వెలుగులోకి రావడం జరిగినది అంటున్నా. ఏ సంవత్సరంలో? క్రీస్తు శకం 1000వ సంవత్సరంలో ఏ పదం వెలుగులోకి వచ్చింది అంటున్నామండి? హిందూ అనే పదం వెలుగులోకి రావడం జరిగినది అంటున్నాం. మరి హిందూ అనే పదం నుంచే ఈ యొక్క శైవ వైష్ణవుల మధ్య గొడవలను తొలగించడం కోసం మనకు ఒక నూతన మతమే ఆవిర్భవించింది. ఆ మతమునే ఏమంటున్నాము అంటే హిందూ మతము అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నాం సార్? హిందూ మతము అని చెప్పి పిలవడం జరుగుతుంది అంటున్నాం. సార్ అధ్యక్ష, హిందూ మతం అనేది ఎప్పుడు వచ్చింది అంటే, హిందూ అనే పేరుతో ఒక మతం ఎప్పుడు వచ్చింది అంటే క్రీస్తు శకం 1000వ సంవత్సరంలో ఈ హిందూ మతము అనేది మనకు వెలుగులోకి రావడం జరిగినది అని చెప్తున్నాం. అర్థమైతుందా? ఓకే, ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటిది అంటే దక్షిణ భారతదేశంలో, మన క్వశ్చన్ విన్నారు కదండి, దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణం, దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణం ఎప్పుడు ప్రారంభమైంది? దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణం ఎప్పుడు ప్రారంభమైనది అన్నప్పుడు చూడండి, ఈ దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణం ఎప్పుడు ప్రారంభమైనది అంటే ఇక్కడ కొన్ని నేను ఆప్షన్లు ఇస్తాను చూడండి, మీరు ఇక్కడ సాధ్యమైతే మీరు ఆన్సర్ చేయండి. ఎవరి కాలంలో? శాతవాహనుల కాలంలోనా? దక్షిణ భారతదేశాన్ని పరిపాలించింది శాతవాహనులు, మొదటిసారిగా పరిపాలించింది, అవునా? ఎస్. మరి ఇక్ష్వాకుల కాలమా? ఇక్ష్వాకుల కాలమా? ఏ కాదు సార్. విష్ణుకుండినుల కాలమా? ఏ ఊకో సార్, విష్ణుకుండినుల కాలమా? No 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 no. పోనీ వేములవాడ చాళుక్యుల కాలమా? ఎప్పుడు దక్షిణ భారతదేశంలో ఈ యొక్క హిందూ దేవాలయాల నిర్మాణాన్ని చేపట్టారు అన్నప్పుడు ఈ దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణమును ఎవరి కాలంలో చేపట్టినారు అంటే ఇక్ష్వాకుల కాలములో చేపట్టారు అని చెప్పి నేను మాట్లాడతాను. ఎవరి కాలంలో?
ఇక్ష్వాకుల కాలములో దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణం ప్రారంభమైనవి అని చెప్తున్నాం. ఎవరి కాలంలో అంటున్నామండి? ఇక్ష్వాకుల కాలంలో హిందూ దేవాలయాల నిర్మాణం అనేది ప్రారంభమైనది అంటున్నాం. సార్ ఇప్పుడు మనందరికీ ఒక డౌట్ వస్తుంది సార్, మరి ఈ ఇక్ష్వాకుల రాజులు ఎవరు సార్? శ్రీశాంతమూలుడు, వీరపురుషదత్తుడు మరియు రెండవ శాంతమూలుడు, ఈ యొక్క రుద్రపురుషదత్తుడు. ఉన్నదే నలుగురు రాజులు. ఒకడేమో శ్రీశాంతమూలుడు, రెండో వాడేమో వీరపురుషదత్తుడు, మూడో వాడేమో ఎవరే మూడో వాడు ఎగువల శాంతమూలుడు, నాలుగో వాడు రుద్రపురుషదత్తుడు. మరి ఎవరి కాలంలో ఈ దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాల నిర్మాణం ప్రారంభమైనది అంటే ఇక్కడ చూడండి, ఈ యొక్క ఇక్ష్వాకుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు? శ్రీశాంత మూలుడు అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటామండి? శ్రీశాంత మూలుడు. ఈయన ఇక్ష్వాక రాజ్యం యొక్క స్థాపకుడు. ఇప్పుడు ఇందులో గొప్పవాడు ఎవరు? వీరపురుష దత్తుడు అని చెప్తున్నాం. గొప్పవాడు ఎవరు? వీరపురుష దత్తుడు అని చెప్తున్నా. ఏ ఇంటున్నారువా? ఏం పేరైన పేరు? వీరపురుష దత్తుడు. ఇగో సారు ఈ వీరపురుష దత్తుడినే ఏమని పిలిచేటోళ్ళు అంటే దక్షిణ అశోకుడు అని చెప్పి పిలుస్తారు. ఏమంటారండి ఇతన్ని? దక్షిణ అశోకుడు అని చెప్పి పిలుస్తారు. ఎవరిని దక్షిణ అశోకుడు అంటారు? వీరపురుష దత్తుడిని. నెక్స్ట్ వీరి కాలంలో మరొక గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తున్నా. ఆయన పేరే ఏం పేరు అంటే ఈ యొక్క రెండవ లేదా ఎగువల శాంతమూలుడు అంటున్నా. ఏం పేరు అంటున్నామని? రెండవ లేదా ఎగువల శాంత మూలుడు అని చెప్పి పిలుస్తున్నా. ఇతడి కాలంలోనే, రెండవ శాంతమూలుడి కాలంలోనే దక్షిణ భారతదేశంలో ఈ యొక్క హిందూ దేవాలయాల నిర్మాణము అనేది ఇతడి కాలంలోనే ప్రారంభమైనది అంటున్నాం. ఎవరి కాలంలో? ఈ యొక్క రెండవ శాంతమూలుడి కాలంలో హిందూ దేవాలయాల నిర్మాణం అనేది చేపట్టారు. ఓకే, మరి ఇతడి కాలంలో హిందూ దేవాలయాల నిర్మాణం ఎలా చేపట్టినారు అంటే, ఫస్ట్ ఒక టెంపుల్కి వెళ్తే మనకి ఎలా ఉంటుంది టెంపుల్? ఇట్లా మంచిగా రాయండి సార్, మంచిగా రాయాలి సార్. టెంపుల్ బొమ్మ కూడా మంచిగా సూచనకి అద్భుతంగా ఉండాలి సార్. రైట్, ఇది ఏంటి సార్? Temple sir. ఇదేంటి సార్? టెంపుల్ అధ్యక్ష. మరి ఈ టెంపుల్ దగ్గర ఫస్ట్ మనం ఏమంటున్నామంటే ఇక్కడ ఒక తోరణంను ఏర్పాటు చేసినారు అధ్యక్ష. మనము టెంపుల్ దగ్గరికి వెళ్తాం కదా, ఫస్ట్ టెంపుల్ దగ్గర ఏం కనిపిస్తుంది అంటే ఒక తోరణం, కమాన్ అంటారు కదండి. మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గుడికి పోయినాం అనుకోండి, ఇగో అక్కడ ఏమని రాస్తారు? ఈ యొక్క భక్తులకు స్వాగతం అని రాస్తారు. వచ్చేటప్పుడు, పోయేటప్పుడు మనం అటు సైడ్ కనిపిస్తుంది కదా, మనం ఇప్పుడు పోయేటప్పుడు ఏమని రాస్తారంటే పునర్దర్శన ప్రాప్తిరస్తు అని రాస్తారు. ఓకేనా? రైట్. ఇట్లా కమాండ్లు ఉంటాయి, వాటిని తోరణాలు అంటారు. ఇక వీళ్ళ కాలంలోనే ఈ తోరణ నిర్మాణాలు చేపట్టారు. ఇట్లా ఇది ఏంటిది నాన్న? ఇది తోరణము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ తర్వాత ఇంకా ఏం చేసినారు అంటే ఈ యొక్క టెంపుల్ చుట్టూ ఏం చేస్తారట అంటే ఒక ప్రహరీ గోడ నిర్మాణాన్ని చేపడతారు. ఏం చేస్తున్నారంటున్నా? టెంపుల్ చుట్టూ ఒక ప్రహరీ గోడ నిర్మాణాన్ని చేపడతారు. ఇక్కడ ఏమంటున్నామండి? ప్రహరీ గోడ. ప్రతి టెంపుల్ చుట్టూ ఏముంటుంది? ఒక ప్రహరీ గోడ అనేది నిర్మిస్తారు. ఓకేనా? ఇప్పుడు ప్రహరీ గోడ నిర్మించిన తర్వాత ఆ టెంపుల్ దగ్గర మనకేం కనిపిస్తుంది అంటే ఒక ధ్వజస్తంభము కనిపిస్తుంది. ఇక్కడ ఏముంటుంది అంటున్నామండి? ఒక ధ్వజస్తంభము అనేది ఇక్కడ టెంపుల్ దగ్గర కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది అధ్యక్ష? ధ్వజస్తంభం ఉంటుంది. ఇక్కడ ఒక గండ దీపమును పెట్టడం జరుగుతుంది. ఇట్లా ధ్వజస్తంభం ఉండదా? రైట్, ఇది ధ్వజస్తంభం. రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, ప్రతి టెంపుల్లో ఒక ధ్వజస్తంభం నిర్మాణములు ఏమంటున్నామండి? ధ్వజస్తంభ నిర్మాణమును చేపట్టినారు. ఓకే, ఇప్పుడు కొంచెం ముందటికి వెళ్తే టెంపుల్ దగ్గర మనకేం కనిపిస్తున్నది అంటే మండపము అనేది కనిపిస్తుంది. ఇట్లా ఇది ఏమంటున్నామండి? ఇది మండపం అధ్యక్ష. ఇది ఏమంటున్నాం అధ్యక్ష? ఇది మండపం. టెంపుల్ దగ్గర మండపం అంటే మనం ఏం చేస్తాం? దేవుని దగ్గరికి పోయి వచ్చి కొబ్బరికాయ కొట్టంగానే ఆ కొబ్బరికాయను కొట్టిని తీసుకొచ్చి ఇక్కడ మండపం మీద కూర్చొని ఇట్లా కొట్టుకుంటూ తినుకుంటూ కూర్చుంటాం. ఇది మండపం. ఇక్కడ ఏం చేసినారు అధ్యక్ష? టెంపుల్లో ఒక మండపం నిర్మాణమును చేపట్టారు. ఇదంతా ఎవరి కాలంలో? ఇక్ష్వాకుల కాలంలో. ఓకే, నెక్స్ట్ కొంచెం ముందటికి వెళ్ళినాం అనుకోండి, ఇక్కడ ఏముంటుంది అంటే కొంచెం మార్కర్ చేంజ్ చేద్దాం. ఓకే, ఇక్కడ ఏముంటుంది అంటే ఇక్కడ అంతరాలము అనేది కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? అంతరాలము అనేది కనిపించడం జరుగుతుంది. అంటే గర్భగుడిలోకి వెళ్ళే ముందు ఒక వే ఉంటుంది. ఆ గర్భగుడిలోకి వెళ్ళే ముందు ఒక వే ఉంటే మనకు అపోజిట్ దేవునికి అపోజిట్ వర్షన్లో ఒక పెద్ద మిర్రర్ ఫిక్స్ చేస్తారు ఇప్పుడు. అంటే ఫస్ట్ దేవుని డైరెక్ట్ చూడకుండా అద్దంలో చూడండి అని చెప్పి ఇక్కడ ఒక వే ఉంటుంది, అక్కడ ఫిక్స్ చేస్తారు. ఇదే అంతరాలము. అంటే ఈ యొక్క అంతరాలం యొక్క నిర్మాణంను కూడా వీరి కాలంలోనే చేపట్టారు. ఏమంటున్నామండి? అంతరాలము. ఇప్పుడు ఈ అంతరాలము తర్వాత లోపల ఏముంటుంది అంటే ఇది గర్భగుడి. మార్కర్ చేంజ్ చేసుకోవాలి. ఇదేంటిది అంటున్నామండి? గర్భగుడి అని చెప్పి పిలుస్తున్నా. ఇది ఏంటి సార్? రైట్, ఇది ఏమంటున్నామండి? గర్భగుడి అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఇదేంటి సార్? గర్భగుడి అని చెప్పి పిలుస్తున్నాం. ఇప్పుడు ఈ గర్భగుడిలో మనకేం చేస్తున్నాము?
ఇప్పుడు గర్భగుడి అని చెప్పినాం కదా, ఈ గర్భగుడిలో మనకేం చేస్తామట అంటే లోపల ఒక దైవాన్ని చిత్రీకరించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమున్నది, శివుడు ఉన్నాడు అనుకోండి. ఎట్లుంటాడు? ఈ యొక్క మూడు కన్నులు కలిగిన వాడు శివుడు. ఇట్లా లింగ రూపంలో మనకి ఇక్కడ శివుడు అనేవాడు కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారండి? మూడు రంగులు కలిగిన అంటే మూడు కన్నులు కలిగినటువంటి శివుడు. ఇక గర్భగుడిలో శివుడు ఉంటున్నాడు, అవునా కదా? ఎస్. ఇప్పుడు మనకి ఇక్కడ ఏమంటున్నామండి? గర్భగుడి. రైట్, ఏం రాస్తున్నాం సార్? గర్భగుడి. ఇక్కడ గర్భగుడి అని చెప్పి అంటే ఇట్లా నిర్మాణాలు చేపట్టారు గర్భగుడి. ఇప్పుడు గుడి పైన శిఖరమును ఏర్పాటు చేసినారు, గోపురం. ఇది ఏంటిది అంటున్నామండి? ఇది గర్భగుడిలో గోపురమును నిర్మాణాన్ని చేపట్టారు. ఇప్పుడు గర్భగుడిలో గోపురం అని రాసుకోవాలి కదా, రైట్. గర్భగుడి తర్వాత గుడి పైన మనకు ఏముంటుంది అంటున్నామండి? గోపురం ఉంటుంది. ఇట్లుంటుంది కదా, ఇట్లా మెట్లు స్టెప్ బై స్టెప్ ఇట్లుంటాయి కదా, అది గోపురం. నెక్స్ట్ గర్భగుడి పైన అంటే ఈ గోపురం పైన మనకేం కనిపిస్తుంది అంటే రైట్, ఇక్కడ ఒక కలశమును ఏర్పాటు చేసింది. ఏ కలర్ తీసుకోవాలి నేను? ఇక్కడ ఏం చేస్తారట అంటే ఒక కలశం, రైట్, ఇక్కడ కలశము, ఇట్లా కలశం అనేది మనకు కనిపించడం జరుగుతుంది. సో ఇట్లా గోపురం పైన ఇది కలశం. ఇది ఏమిటి? శిఖరం. ఏమంటున్నామండి? శిఖరము, లేదా దీన్ని ఏమంటున్నామండి? కలశమును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇట్లా మనకు ఈ యొక్క దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయ నిర్మాణాన్ని ఈ విధంగా చేపట్టడం జరిగింది అంటున్నాం. అంటే తోరణం ఉంటుంది, ధ్వజస్తంభం ఉంటుంది, ప్రహరీ గోడ ఉంటుంది, మండపము, ఇక్కడ మళ్ళీ ఇంకేమంటున్నామంటే మండపము, అంతరాలము, గర్భగుడి, ఇక్కడ గోపురము, శిఖరము, దీన్నే కలశము అని చెప్పి పిలుస్తున్నాం. మరి ఇక్కడ ఏం చేస్తున్నాం? గంటలను ఏర్పాటు చేస్తారు, గంట దీపాలు పెడతారు, లోపల అభిషేకాలు చేస్తారు. ఇగో ఈ విధంగా ఒక దేవాలయం యొక్క నిర్మాణాన్ని చేపట్టడం జరుగుతుంది అంటున్నాం. ఇట్లా మొట్టమొదటిసారిగా ద్రవిడ వెసర శైలిలో, విమాన శైలిలో, గోపుర శైలిలో మనకు మొదటిసారిగా ఇక్ష్వాకుల కాలంలో దక్షిణ భారతదేశంలో ఏం చేసినారు అంటే దేవాలయాల నిర్మాణాన్ని చేపట్టడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఇక్కడ ఈయన కాలంలో అంటే ఈ యొక్క రెండవ శాంతమూలుడు, ఏమంటున్నామండి? రెండవ శాంతమూలుడు నిర్మించినటువంటి దేవాలయంలో ప్రధానమైనది ఏమిటి? కార్తికేయ స్వామి ఆలయం. ఏమంటున్నామండి? కార్తికేయ స్వామి ఆలయం అనేది ప్రధానమైనది అంటున్నాం. సార్ ఏమంటున్నాం సార్? కార్తికేయ స్వామి ఆలయం చాలా ప్రధానమైనది. నెక్స్ట్ ఇంకా ఏమంటున్నామంటే పుష్పభద్ర నారాయణ స్వామి ఆలయం. ఏమంటున్నాం సార్? పుష్పభద్ర నారాయణ స్వామి ఆలయం ఇతడి కాలంలోనే నిర్మించినారు అని చెప్తున్నా. ఎవరి కాలంలో? రెండవ శాంతమురుడి కాలంలో. నెక్స్ట్ ఇతడి కాలంలోనే మనకు మరొక దేవాలయాన్ని నిర్మించినారు. దాని పేరు ఏం పేరు అంటే హారతీ దేవాలయం అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? హారతీ ఆలయం అని చెప్పి పిలుస్తున్నాం. ఇక్ష్వాకుల యొక్క ప్రధాన దైవం కార్తికేయ స్వామి అయితే వారి యొక్క స్త్రీ ఆరాధ్య దైవంగా ఎవరిని పిలుస్తున్నామంటే హారతీదేవి ఆలయాన్ని ప్రధాన స్త్రీ దైవంగా గుర్తించడం జరుగుతుంది అంటున్నాం. ఇగో ఈ విధంగా దక్షిణ భారతదేశంలోనే మొదటిసారిగా హిందూ దేవాలయాల నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది. సరిగ్గా కాలాన్ని కనుక పరిశీలించినట్లయితే 350 నుండి 450 సంవత్సరాల మధ్య కాలంలో, క్రీస్తు శకం 350 నుంచి 450 సంవత్సరాల మధ్య కాలంలో మనకు ఏం జరిగిందంటే ఈ యొక్క మూడవ శతాబ్ద కాలంలోనే మనకు ఈ యొక్క హిందూ దేవాలయాల నిర్మాణం అనేది చేపట్టడం జరిగింది అంటున్నా. ఎవరి కాలంలో హిందూ దేవాలయాల నిర్మాణం అనేది చేపట్టినారు అంటే మరొక్కసారి చెప్తున్నా, ఇక్ష్వాకుల కాలంలోనే ఈ హిందూ దేవాలయాల నిర్మాణం అనేది చేపట్టడం జరిగినది అంటున్నాం. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక విషయం, మా వీడియోను చూస్తూ మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే మీ యొక్క లక్ష్యమైతే మేము ఇలాంటి మంచి మంచి వీడియోలను మా ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాం. మా ఛానల్ని మీరు మరింత సపోర్ట్ చేయండి. మీకు మంచి వీడియోలతోటి మీ ముందుకు రాబోతున్నాం. ఓకేనా? మరీ ముఖ్యంగా మీరు icon Ganesh sir యాప్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. కల్చర్ ఫ్రీ classes మండే నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఉద్యమ చరిత్ర లైవ్ classes మరియు telangana హిస్టరీ లైవ్ classes కూడా ఆన్ కమింగ్ మండే స్టార్ట్ అవుతున్నాయి. ఓకేనా? Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ICON ganesh sir. జై భారత్.